ఇక్కడ నుంచి చెప్తాను లో స్టూడెంట్ ఎక్స్చేంజ్ ప్రోగ్రాం ఫినిష్ చేసుకుని తిరిగి ఆస్ట్రేలియా వెళ్తున్న రోజు అప్పుడే ఆ అమ్మాయిని చూశాను ఆ అమ్మాయి పేరు రూబ చూడగానే తన వైపు లాగింది ఏంటి ఆ నవ్వ ఆ అందమ్మ ఆ అమ్మాయకత్వం మొత్తానికి నాకు తెలియకుండానే నా అడుగులు తన వైపే నడిచాయి చేయడానికి ఇంకా గంటే టైం ఉంది ఆటర్ ఆపు అని చెప్పు హలో ఎక్స్క్యూజ్ మీ ఏంటి ఇంటికి వెళ్తామని ఫాలో చేస్తే ఇక్కడికి ఇంటికి మరి మా కాలేజ్ లో కనిపించాం నా ఫ్రెండ్ కలవడానికి వచ్చాను ఫ్రెండ్ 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 పేరా నీ కావాలి నీ పేరేంటి లవ్ చేస్తున్నావా సింటమ్స్ చూస్తే అలాగే ఉంది ఓకే నో ప్రాబ్లం నా ట్రైన్ స్టార్ట్ అవ్వడానికి ఇంకా అరగంట టైం ఉంది ఈలోకే ఎంత కావాలంటే అంత లవ్ చేసుకోవాలి అరే బాబా ప్రాజెక్ట్ రా ఇక గంట టైం ఉంది రే ఇక అర టైం ఉంది హలో ఇట్స్ నాట్ జోక్ అర టైం ఉండడం ఏంటి హలో ఆగు ఎక్కడికి వెళ్తున్నాం మళ్ళీ నవ్వా అరే రా ఎస్ ఎట్లు 50 ఈ ట్రైన్ ఎక్కడికి వెళ్తుంది ముంబై వాట్ ముంబై ఆ ముంబై నాకు తెలుసు మధ్యలో ముప్పై స్టేషన్స్ లాగుతుంది అదేంటి టైం ఇస్తావు కానీ ఏమి చెప్పవు ప్లీజ్ పేరేనా చెప్తావా నువ్వు కొన్ని సెల్ నంబర్ ఏదో ఒకటి చెప్పచ్చు కదా అరగంట నవ్వు ఫ్రెండ్ పేరైనా చెప్పచ్చు కదా నా కొద్దన్నా గు అమ్మా ప్లీజ్ మాకు టైం అవుతుంది హలో మాకు ప్లీజ్ హలో నేను డిసైడ్ అయిపోయాను నువ్వేనని ముంబాయి అమ్మాయి ఉందనో ఏంటో తెగ నచ్చేసింది நவ்கையா பிளீஸ் இது சேல்ஸ்மென்ஸ் நாட்டில் ரூபா பிளீஸ் మరి లైఫ్ లాంగ్ కావాలి మీ కదా సరిపోంగ్ కొంప కొంచావు కదరా అయ్యో అయ్యో ఎవడేనా చెప్తాడరా అంత డైరెక్ట్ గా నిజమే చెప్తాను కదరా నీ నిజాన్ని తీసు ఓ పేపర్ మీద రామ్ లుక్ రాజా నాకు అరగంట చాలదు ఇక్కడికి లవ్ లో పడిన తర్వాత వచ్చిన ఫస్ట్ బర్త్డే తన విషస్ కోసం ఎదురు చూస్తున్న క్షణాలవి మళ్ళీ చేస్తాంట ఫోన్ పెట్టే హలో హ్యాపీ బర్త్డే రామ్ బాబా థ్యాంక్ యూ బాబా రామ్ హ్యాపీ బర్త్డే రే థాంక్స్ అక్క ప్రాజెక్ట్ ఫినిష్ మంత్ అవుతుంది ఎక్కడ ఏం చేస్తున్నావ్ రా బాంబే బాంబే మొబైల్ లో ఉన్నా ఏం చేస్తున్నావ్ అది లవ్ చేస్తున్నాను ఫోన్ పెట్టే లవ్ చేస్తున్నాడంట హ్యాపీ బర్త్డే సో మచ్ ఈ మాట వినడానికి రాత్రి ట్వెల్వ్ ఓ క్లాక్ నుంచి ఎంత వెయిట్ చేసింది తెలుసా నేను ఎంత ట్రై చేశానో తెలుసా అదంతా పసుపు

ఏముంది గిఫ్ట్ లో ఓకే లెట్ మీ ఓపెన్ ఇట్ ఆ మల్లిక మై స్కూల్ ఫ్రెండ్ చీటింగ్ మారి నాకు మెసేజ్ చేస్తూనే ఉంటుంది కానీ నా రోజు చూడు ఇంత లేటా ఏమైనా మెసేజ్ చేద్దాం పోవే అవును ఈ గిఫ్ట్ లో ఏముంది ఇంత హిటీగా ఉంది మళ్ళీ మల్లికనే మెసేజ్ చేసిందా హిటీ సారీ రా సారీ రా సారీ రా నెక్స్ట్ బర్త్డేకి తప్పకుండా నేనే ఫస్ట్ విష్ చేస్తాను నీ మీద ఒట్టు విన్నావా నా మీద ఒట్టేసింది నెక్స్ట్ బర్త్డేకి ఫస్ట్ విష్ చేస్తాంట పోవే క్రేజీ గర్ల్ నేను బయలుదేరతాను రా ముందు నువ్వు ఇవన్నీ ఫినిష్ తర్వాత కలుగుతాం తనలో ఇలాంటి ఎక్స్ప్రెషన్ ఫస్ట్ టైం చూశాను తర్వాత చాలా సార్లు చూశాను

మొదటిసారి వెనక్కి లాగినట్టు అనిపించింది ఈ హ్యాపీనెస్ ఎక్కడ చనిపోతుందో అనని ఫస్ట్ టైం మళ్ళీగా మెసేజ్ ని డిలీట్ చేశాను నేను దాచిన మొదటి విషయం నేను ఆడిన మొదటి అబద్ధం హలో ఏం చేస్తున్నా చదువుతున్నా చె ఏంటి గా ఉన్నావు వద్దు అన్నాను రూపా నీ గురించి ఆలోచిస్తున్నా ఒక అబద్ధమే తన్ని నవ్విస్తున్నప్పుడు నిజాలు ఎవరికి కావాలి చిన్న చిన్న విషయాలు కానీ ఎందుకు అబద్ధాలు ఆడవలసి వస్తుంది ప్రాబ్లం ఏంటి లవ్ మూడు వాటి అర్థాన్ని కోల్పోవడం మొదటిసారి చూశాను అప్పుడే అయిపోయిందా నువ్వు ఎప్పుడు ఆర్డర్ చేసే చాక్లెట్ చిప్ హాట్ ఫాజ్ విత్ ఎక్స్ట్రా నట్స్ తీసుకొస్తా టూ చాక్లెట్ చిప్స్ వన్ హాట్ విత్ నట్స్ ఓకే సార్ ఫ్ విత్స్ అవును అమ్మాయి పేరేంటి మళ్ళీనా టచ్ లేదా అసలు అమ్మాయి ఎక్కడుందో కూడా తెలియదు చాలా రోజులైంది కలిసి ఎప్పటి నుంచి మెసేజెస్ డిలీట్ చేస్తున్నా ఎక్స్పీరియన్స్ నా చెక్ చేస్తున్నావు ఆ అమ్మాయి నాకు చాలా మంచి ఫ్రెండ్ అసలు దీంట్లో ఏముంది హాయ్ హలో తప్ప హాయ్ రా అయినా నీకు ఫ్రెండ్స్ అంటే చాలా ఇష్టం అని నాకు తెలియదు అనుకున్నావా రూబా ప్లీజ్ అర్థం చేసుకో వాళ్ళు చాలా మంచి వాళ్ళు వాళ్ళు చిన్నప్పటి నుంచి నా ఫ్రెండ్స్ మోర్ ఓవర్ వాళ్ళ ఫ్రెండ్స్ నాకు నచ్చట్లేదు సత్య ఇంత చిన్న విషయానికి ఎందుకు ఏడుస్తున్నావు అబద్ధాలు అంటే చిన్న విషయమా అసలు నేను ఎందుకు అబద్ధాలు ఆడుతున్నానో నాకే తెలియట్లేదు నా ప్రేమ అందరిలా ఉండదు అనుకున్నాను ఇలా అయిపోతుందని అనుకోలేదు నా లైఫ్ మొత్తం తనే అన్ని ఎలా డిసైడ్ చేశాను లవ్ అద్భుతంగా ఉంటుందా ఎవరు చెప్పారు అందుకని హ్యాపీగా లేవని కాదు ఉన్నాం అబద్ధాలు ఆడిన ప్రతిసారి ఏమైనా తన్ని ప్రేమించడానికి ప్రయత్నిస్తానని మాత్రం అర్థమైంది కానీ ఇలా ఎన్ని రోజులు నాకు తెలియడం లేదు మా అమ్మ నాన్నకి మన సంగతి చెప్పి ఒప్పించేశా అలా చూస్తున్నా ఎలా ఒప్పించాన నేనంటే నీకు చాలా ఇష్టమని నా కోసం నువ్వు ఏమైనా చేస్తావని చెప్తే ఏ తండ్రి కాదంటాడు రేపు నిన్ను ఇంటికి రమ్మన్నారు లాంగ్ ఇలాగే ఉంటే ఎంత బాగుంటుంది లైఫ్ అంతా ఇలాగే ఉండబోతుందా